ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని దరిమడుగులో బుధవారం నాడు పంట పిచికారీ కోసం డ్రోన్ యంత్రాన్ని ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం నారా చంద్రబాబు నాయుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కావడంతో ఆయనకు రైతుల కష్టాలు బాగా తెలుసన్నారు. ఒక ఎకరా భూమికి పురుగుమందు పిచికారీ చేయాలంటే ఒకరోజు సమయం పడుతుందని, కానీ ఇప్పుడు అదే పనిని డ్రోన్ సాంకేతిక ద్వారా నిమిషాల్లో పూర్తి చేయవచ్చని పేర్కొన్నారు. ఇది వ్యవసాయ రంగంలో పెద్ద మార్పుగా నిలిచే అవకాశం ఉందని తెలిపారు. అంతేగాక రాబోయే ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మొదటి విడతగా ఏడు వేల చొప్పున నిధులు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. రైతుల అభివృద్ధి సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే నారాయణ రెడ్డి స్పష్టం చేశారు.
బీరకాయ, సొరకాయ, కాకరకాయ.
అంటే ఇవన్నీ చల్లితే ఇంకా మొలు- అవి- అవి మొలుస్తాయా?
సైకిల్ వస్తుంది కింద సార్. ఆ, ఇది ముందుకు వెళ్ళాలి సార్.
సెన్సార్స్ కూడా ఉన్నాయి సార్. ఏదైనా స్తంభం వచ్చినా ఏదైనా వచ్చినా ఆటోమేటిక్గా అది అక్కడ ఆగిపోతుంది. మనం దాన్ని లెఫ్ట్ రైట్
పొడి మందు కొట్టుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో కలిపేసుకోవాలి సార్. కలిపేసుకొని మొత్తం కరిగాక అందులో పోసేసుకోవాలి సార్ పొడి మందు.
పొడి మందు కూడా కొట్టచ్చా?
ఆ, పొడి మందు అంటే నీళ్ళలో వాటర్లో కలపాలి సార్ ఫస్ట్.
ఒక రోజు నీళ్ళలో కలిపి పెట్టుకోమంటారు.
ఒక గంట ఒక అర్ధ గంట ముందు అట్లా కలిపేసుకుంటే.
డ్రోన్ ఓపెనింగ్ కార్యక్రమం మరియు మహిళా శక్తి గ్రూప్ గ్రూపులకు ఈ యొక్క వెజిటేబుల్స్ యొక్క మొక్కలు అనేది సీడ్స్ రూపంలో ప్రభుత్వం తరఫున అందించడం జరిగింది. ఈ సీడ్స్ అనేవి ఎవరి పెరట్లో వాళ్ళు పెంచుకుంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఆ ఇంటికి సంబంధించినటువంటి అన్ని కూరగాయలు కూడా వాళ్ళ పెరట్లోనే పడితే ఒక మంచి పోషణలో అవి పెంచుకోగలిగితే మన ఇంటికి అన్ని రకాలైనటువంటి కూరగాయలు మన ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల పౌష్టికాహారం పెంపొంది ఆ కుటుంబం సంతోషంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మహిళా శక్తి గ్రూపులన్నింటినీ కూడా కోరుతా ఉన్నాం. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ ఒక్క పర్సెంట్ కూడా చెడు అనేది జరగదు. దీన్ని కాకపోతే మనం పెంచుకోవటమే దాంట్లో ఉన్నటువంటి ఏకైక పని. దాన్ని కూడా మనం పెంచుకుని సక్రమంగా పెంచుకోగలిగితే మనకు ఒక సంవత్సరానికి సరిపడ కూరగాయలు మనం ఇంకా కొనుక్కొని మార్కెట్లో పోయి కొనుక్కోవాల్సిన పని లేదు. అన్ని రకాలైనటువంటి కూరగాయలు అంటే తోటకూర కావచ్చు, పండ్లు, గోంగూర కావచ్చు, ఇలా తోటకూరలు మొత్తం బెండ, బీర, సొర, కాకర, గోరుచిక్కుడు, ఇలా అన్ని వెజిటేబుల్స్ అన్ని కూడా మన ఇంట్లోనే పండే పండించుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం మనకు కల్పించినందుకు ప్రభుత్వానికి మనం అందరం మన మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.
పన్నెండు వందల రూపాయలు ప్యాకెట్ పంపించారు సార్.
ఆ.
ఇది యాక్చువల్గా రేట్ కన్నా మనకి సబ్సిడీతో అరవై ఐదు రూపాయలు ఇస్తున్నారు సార్. దీంట్లో పదకొండు రకాల కూరగాయల విత్తనాలు ఉంటున్నాయి. అయితే మనం బయట తెచ్చుకునే కూరగాయలన్నిటి కూడా మనకు తెలిసి ఇప్పుడు మందు కొట్టడం వల్ల ఇబ్బందులు ఉన్నాయనే సంగతి అందరికీ క్యాన్సర్ కానీ కొన్ని ఇబ్బందికరమైన జబ్బులు వస్తా ఉన్నాయి. వాటికి దయచేసి పిల్లలకి కానీ మనకు కానీ కుటుంబ సభ్యులు కనీసం వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే జబ్బులు వచ్చిన తర్వాత హాస్పిటల్ పాలవకుండా మంచి కూరగాయల విత్తనాలు అన్ని శుద్ధీకరించి మనకు పంపించారు. వీటిని ఇంటి దగ్గర పెరటి తోటల కింద పెంపకం చేసుకొని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు.